నా నమస్కారములు. నా పేరు భూపతి రాజు రవీంద్ర రాజు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికార సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. ప్రస్తుతం రాష్ట్రంలో మా గ్రామ రెవెన్యూ అధికారులకు సంబంధించి గ్రామ సచివాలయ వ్యవస్థలో రేషనలైజేషన్ పేరుతో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల మా విఆర్ఓలకి తీవ్ర నష్టం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఒక సచివాలయానికి ఒక విఆర్ఓ పనిచేస్తూ ఉంటేనే అనేక పని ఒత్తిడితో ఇబ్బంది పడుతూ ఉంటే, ఇప్పుడు మళ్ళీ రెండు సచివాలయాలు కలిపి ఒక క్లస్టర్ కింద చేసి ఒక మండలంలో ఇరవై మంది పనిచేస్తూ ఉంటే పది మందినే చూపించడంతో ఈ రాష్ట్రంలో గ్రామ రెవెన్యూ అధికారులు అందరూ కూడా సుమారు ఏడు వేల ఐదు వందల మంది, పదిహేను వేల మంది పనిచేస్తూ ఉంటే ఏడు వేల ఐదు వందలు తగ్గిపోవడంతో చాలా ఇబ్బందికర పరిస్థితి. ప్రస్తుతం రీసర్వే, గత ప్రభుత్వంలో జరిగిన రీసర్వే తప్పులు, అతని ఇతర పిటిషన్లపై అలాగే ఇతర శాఖ పనులతో తీవ్ర ఒత్తిడికి గురవుతున్న మా గ్రామ రెవెన్యూ అధికారులను ఈ క్లస్టర్ వ్యవస్థ పేరుతో రెండు సచివాలయాలకు ఒక విఆర్ఓని నియమిస్తే చాలా ఇబ్బందికర పరిస్థితి. ఫ్యూచర్లో రెవెన్యూ సేవలు కూడా తీవ్రంగా జాప్యం అయ్యే పరిస్థితి. అందువల్ల ప్రభుత్వం ఆలోచించాలి. మా గ్రామ రెవెన్యూ అధికారులు కూడా గతంలో ఉన్న మాదిరిగానే ఒక సచివాలయానికి ఒక విఆర్ఓ ఉండేలాగా నిర్ణయం తీసుకోవాలని, అలాగే ప్రస్తుతం ఈ ఏడు వేల ఐదు వందల మంది కూడా ఒకవేళ క్లస్టర్ వ్యవస్థ తీసుకొస్తే ఏడు వేల ఐదు వందలు కూడా ఏం చేస్తారు, వాళ్ళ ప్రమోషన్లు చాలా కల్పిస్తారా ఏమిటని కూడా స్పష్టత లేదు. ఈ విషయంలో మా రాష్ట్ర గౌరవ రెవెన్యూ మంత్రి వారి దృష్టికి, అలాగే ఉన్నతాధికారుల దృష్టికి అందరికీ ఇప్పటికే తీసుకెళ్లడం జరిగింది. వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర సచివాలయ రాష్ట్ర వ్యవస్థలో విఆర్ఓ జరుగుతున్న నష్టాన్ని పరిశీలించి ఈ రాష్ట్రంలో రెవెన్యూ వ్యవస్థలో గ్రామ స్థాయిలో కీలకంగా పనిచేస్తున్న విఆర్ఓ అలాగే భవిష్యత్తులో విఆర్ఏ ప్రమోషన్ రాకుండా నష్టపోయే పరిస్థితి ఉంది. క్యాడర్ తగ్గిపోవడం వల్ల అటువంటి పరిస్థితులు రాకుండా ఇప్పుడున్న విఆర్ఓ, సీనియర్ విఆర్ఓ అయిన గ్రేడ్ వన్ కానీ గ్రేడ్ టూ కానీ వారికి ప్రమోషన్ ఛానల్ కల్పించి తర్వాత అవసరమైతే ఒక సచివాలయం పోయింది అనే నిర్ణయం తీసుకుని అలాగే విఆర్ఏ కూడా ప్రమోషన్ ఇస్తే ఈ రెవెన్యూ సేవలు చాలా రాష్ట్రంలో ప్రజలకు అందించడానికి ఉంటుంది. అందువల్ల ఈ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ సభకు తెలియజేస్తున్నాను.